ఏంటి పరిధిగా ఇవ్వడం జరిగింది. సో రాజమండ్రి ప్రత్యేకంగా వస్తే కనుక మరి రాజమండ్రి అర్బన్ వరకు వస్తే ఇది జిల్లా హెడ్ క్వార్టర్. సో సుమారు 9 కోట్ల రూపాయలు ఆనాటికి శాంక్షన్స్ ఇవ్వడం కూడా జరిగింది. సో అదేవిధంగా మీ అందరికీ కూడా తర్వాత సో నా టైంలో ఎంత డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేశాము, సో ఏ కాన్స్టిట్యున్సీకి ఎంత ఇచ్చాము అనేది డీటెయిల్డ్గా కూడా మీ అందరికీ కూడా మరి రిపోర్ట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. సో అనపర్తి కాన్స్టిట్యున్సీలో వచ్చేటప్పటికి మరి 1 crore 65 lakhs, Rajahmundry అర్బన్లోకి వచ్చేటప్పటికి 8 crore 74 lakhs, అదేవిధంగా రాజమండ్రి రూరల్లోకి వచ్చేటప్పటికి 2 crores 26 lakhs, అదేవిధంగా మరి రాజానగరం కాన్స్టిట్యున్సీకి వచ్చేటప్పటికి సుమారు 7 కోట్లు, అదేవిధంగా కొత్తపేట కాన్స్టిట్యున్సీకి వచ్చేటప్పటికి సుమారు 4 కోట్లు, మరి గోపాలపురం కాన్స్టిట్యున్సీకి వచ్చేటప్పటికి 1,50,00,000, అదేవిధంగా కొవ్వూరు వచ్చేటప్పటికి సుమారు 1 crore 82 lakhs, అదేవిధంగా నిడదవోలు వచ్చేటప్పటికి మనకి నిడదవోలు వచ్చేటప్పుడు కోటి రూపాయలు, సో రామచంద్రపురం వచ్చేటప్పుడు కోటి రూపాయలు. అలాగా ఫేస్ వైజ్ ప్రతి ఎమ్మెల్యేలను కలుపుకుంటూ సో డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అన్నది టేక్ ఓవర్ చేశాము. సో అదేవిధంగా ఈ కొవ్వూరు ఆనుకుని కూడా ఒక థీమ్ పార్క్ కూడా చేయడం కూడా జరిగింది. అది లాస్ట్ డే ఆ రోజున నాది ఆగస్ట్ 18న ఓపెనింగ్ కూడా చేయడం కూడా జరిగింది. సో ఈ రకంగా so Rajahmundry urban development authority బాధ్యతలు ఏదైతే మరి జగన్మోహన్ రెడ్డి గారు నాకు మంచి అవకాశం ఇచ్చారో ఒక తొలి చైర్పర్సన్ కింద చాలా మనస్తృప్తిగా సో నా ప్రతి ఎమ్మెల్యేలను కలుపుకుంటూ సో డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేయడం నిజంగా చాలా ఆనందంగా అనిపించింది. సో తద్వారా మీ అందరికీ తెలుసు, సో రుడా ఆగస్ట్ 18న నా టర్మ్ అయిపోయింది. సో మళ్ళా సో ఎక్స్టెన్షన్ జీవో కూడా సో డిసెంబర్లో నాకు రావడం జరిగింది. సో తర్వాత నన్ను సో జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించి ఆల్రెడీ చేసావు కదమ్మా, ఇంకా మంచి అవకాశం ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. సో అన్న మాటకి కట్టుబడి ఉండి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా, మీరేం చెప్పినా నా మంచికే చెప్తారన్నా, మీరు ఏం చేసినా పర్వాలేదని చెప్పి చెప్పడం జరిగింది. సో దాని తర్వాత మొన్న జనవరి 11న హౌసింగ్ కార్పొరేషన్ చైర్పర్సన్ కింద నాకు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఎంతో ప్రతిష్టాత్మకమైన కార్పొరేషన్కి చైర్పర్సన్ కింద అవకాశం ఇచ్చినందుకు నిజంగా అన్నకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రోజున ఇల్లు అన్నది ప్రతి ఒక్కళ్ళ కళ. సో ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇంట్లో ఒక్కరోజైనా ఉండాలన్నది ఎంతో కళ ఉంటుంది. సో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశారో ప్రతి ఒక్కరికి కూడా ఒక సొంతింటి కళ మరి నెరవేరుస్తానని చెప్పి మాట ఇచ్చిన ఆయన మరి నవరత్నాల్లో కూడా ఈ పథకాన్ని మరి ప్రతి పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వాలన్న మంచి సంకల్పంతో అది నవరత్నాల్లో కూడా మరి పెట్టడం జరిగింది. సో అటువంటి గొప్ప మహత్తర కార్యక్రమంలో ఒక చైర్పర్సన్ కింద మరి ఈ రోజు నాకు అవకాశం ఇచ్చినందుకు నిజంగా చాలా ఆనందంగా భావిస్తున్నాను. మరి ఈ రోజున హౌసింగ్ కార్పొరేషన్ ఆధ్వర్యాల ఇప్పుడు దాకా అయితే సుమారు 16,927 కోట్లు ఇళ్ల స్థలాలు అవనివ్వండి, ఇళ్ళ నిర్మాణానికి ఏంటి ఈరోజు ప్రభుత్వం ఖర్చు చేయడం జరిగింది. సో అదేవిధంగా ఈ రోజును చూస్తే సుమారు 33,19,000 మందికి ఇళ్ల పట్టాలు కూడా మంజూరు చేసింది ఈరోజు జగనన్న ప్రభుత్వం. ఈరోజు ఒక సంక్షేమ రారాజు కింద ఒక వాలంటీర్ వ్యవస్థ తీసుకుని వచ్చి ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ డేటా తీసుకుని వాళ్ళకి ఏంటి స్థలం కేటాయించడం జరిగింది. సో అదేవిధంగా చాలా చోట్ల రిజిస్ట్రేషన్స్ అయిపోయినాయి, చాలా చోట్ల ఇల్లు కట్టడం కూడా జరగడం జరిగింది. సో ఇంకా కొన్ని చోట్ల ఈ రిజిస్ట్రేషన్స్ కార్యక్రమం కూడా సో ఎలక్షన్ లోపల ఇమీడియట్గా ఈ యొక్క ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ కూడా చేయాలని చెప్పి సీఎం గారు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మొన్న జనవరి 18న ఏదైతే ఇల్లు కట్టడానికి ఈ డ్వాక్రా సంఘంలో ఉన్న మహిళలకి 35,000 రూపాయలు మరి రుణాలు ఇచ్చారో వాళ్ళందరికీ పావలా వడ్డీకే ఆ రుణాలు మాఫీ చేస్తూ సో సుమారు 47 కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలో కూడా వేసిన ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని. సో అదేవిధంగా ఈ రోజున పేదింటి మహిళల్ని ఒక లక్షాధికారులు చేస్తూ సో ఇళ్ల స్థలాలు ఇవ్వడమే కాకుండా ఆ ఇళ్ల స్థలాల యొక్క వాల్యూలు అక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ సుమారు 5 లక్షల నుంచి 15 లక్షల లోపల ఒక లక్షాధికారిని చేసిన ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిది. అదే కాకుండా మరి ఈ రోజున కనుక మనం చూస్తే కనుక ఇల్లు కట్టాక, ఇది మేం చెప్పడం కాదండి, మొన్న లైవ్లో వీడియో కాన్ఫరెన్స్లో మహిళలే వచ్చి అన్న నేను కల్లో కూడా కనలేదు, ఈ రోజున నేను ఒక లక్షాధికారిని, నేను ఒక ఆస్తికి ఒక సుమారు 5 లక్షల నుంచి 15 లక్షలు విలువ చేసే ఆస్తికి నేను వారసురాల్ని అని చెప్పి చాలా ఆనందంగా మహిళలందరూ కూడా మరి ఆనందం వ్యక్తం చేస్తున్నది మీరందరూ లైవ్లో కూడా మొన్న జనవరి 18th కూడా చూడడం జరిగింది. ఈరోజు మహిళలు ఆర్థికంగా సామాజికంగా అన్ని విధాలుగా కూడా ఉండాలని ఎన్నో రకాల పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు మహిళల అకౌంట్లో వేస్తున్నారు. ఈరోజు ఇళ్ల పట్టాలు కూడా సో మహిళల అకౌంట్లలో తీసుకుని వచ్చి సో ఫేస్ వైజ్ కన్స్ట్రక్షన్ కూడా చేస్తూ సో అన్ని విధాలుగా కూడా ఈరోజు ఇల్లు కట్టడమే కాదు, జగనన్న కాలనీలు మరి సుమారు 17,000 కాలనీలు, జగనన్న కాలనీలు మరి రూపొందించింది గొప్ప ఘనత ఈరోజు వైఎస్ఆర్ congress పార్టీది. సో అన్ని రకాల మౌలిక సదుపాయాలు, అటు డ్రైనేజ్ అవ్వండి, కరెంట్ అవనివ్వండి, రోడ్స్ అవనివ్వండి, పూర్తి స్థాయిలో ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తూ మనకి స్వతంత్రం వచ్చి మరి 75 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా ఇంత గొప్ప డ్రాస్టిక్ చేంజ్, ఇన్ని ఇళ్ళు ఇచ్చిన ఘనత ఈరోజు వైఎస్ఆర్ congress పార్టీది. అదేవిధంగా మా మనసున్న మహారాజు మా జగనానికే సాధ్యం అని చెప్పి మరి తెలియజేస్తూ, సో ఇంత మహత్తరమైన కార్యక్రమానికి మరి నన్ను చైర్పర్సన్ కింద మరి నిర్మించినందుకు నిజంగా నేను చాలా ఆనందంగా భావిస్తూ, ఖచ్చితంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో 2-3 మంత్స్లో ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈరోజు వైఎస్ఆర్ congress పార్టీ గెలుపు కోసం ఖచ్చితంగా నేను 100% కూడా కృషి చేస్తానని తెలియజేస్తూ, సో అదేవిధంగా ఇక్కడ ఇళ్ల పట్టాలు ఇది ఆల్రెడీ రాజమండ్రి అర్బన్ రూరల్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా రీసెంట్గా కూడా ఎయిర్పోర్ట్ రోడ్లోది కేసెస్ కూడా తీసేయడం జరిగింది. సో అవన్నీ కూడా ఫేస్ వైజ్ రిజిస్ట్రేషన్స్ కూడా చేసి ఇచ్చే కార్యక్రమం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయమని ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా ఈరోజు మాటిస్తే మాట మీద నిలబడే ముఖ్యమంత్రి ఈరోజు వైఎస్ జగనన్న. సో ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం మేము అందరం కూడా కృషి చేస్తాను. ప్రత్యేకంగా నా వంతుగా ఖచ్చితంగా ఆయన గెలుపు కోసం ఖచ్చితంగా కృషి చేస్తానని తెలియజేస్తూ, సో నిన్నటి రోజున మిథునన్న వచ్చిన అన్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. సో రేపు 30వ తారీఖున ఏలూరులో కార్యకర్తల సమావేశం కూడా పెట్టి ఈరోజు కార్యకర్తలు అందరినీ కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం మేము అందరం కూడా, అందరూ కూడా కార్యకర్తలు అందరం కూడా ఇంటి బయలుదేరి రేపు 30th ఏలూరులో జరిగే సభను కూడా సో మీ ద్వారా మరి మా కార్యకర్తలు మీ అందరం కూడా విజయవంతం చేసే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తూ, సో అదేవిధంగా ఇంత మహత్తరమైన కార్యక్రమాన్ని ఇంత మంచి పనులు చేసిన ముఖ్యమంత్రి మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని కుయుక్తి రాజకీయాలు వచ్చినా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ఒకటే చెప్తారు, ఖచ్చితంగా ఆ భగవంతుడు ఆశీస్సులు మీ అందరి దీవెనలు ఖచ్చితంగా జగనన్న మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో అదేవిధంగా ఇదేమి ప్రెస్ మీట్ కాదండి, జస్ట్ నా యొక్క హ్యాపీనెస్ మీ అందరితో షేర్ చేసుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా నాకు జీవో వచ్చిన వెంటనే పండగలు వచ్చినాయి. సో మంచి రోజులు లేవని వెంటనే జనవరి 17th Mukkanuma రోజున ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరిగింది. సో మీ అందరికీ చెప్పలేదు, సో మీ అందరితో ఒక మాట చెప్పాలి అనే ఆలోచన కొద్దీ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇది. సో ఖచ్చితంగా ఏదైతే ఇన్నాళ్ళు నా ప్రయాణంలో మీరు ఎలా అయితే నా ఫ్యామిలీ మెంబర్స్ కంటే ఎక్కువగా నాకు సహకరించారో ఖచ్చితంగా మీ అందరి యొక్క సహకారం ముందు ముందు కూడా నా మీద ఉండాలని, ఖచ్చితంగా మీ అందరూ ఏ రకంగా అయితే నాకు మంచి గైడెన్స్ ఇస్తున్నారో ఆ విధంగా గైడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలా తక్కువ టైంలో మీ అందరినీ ఇన్వైట్ చేసిన మీరు అందరూ వచ్చి ఈ రోజున ఈ ప్రెస్ మీట్కి విచ్చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ
మేడం, హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గా బాధ్యత చేపట్టారు.
మీరు ఏం చేస్తారు? అసంతృప్తిగా ఉన్న ఇళ్ళని పూర్తి చేస్తారా లేకపోతే ఏం చేస్తారు?
ఖచ్చితంగానండి, అసంతృప్తిగా ఎవరూ లేరండి.
ఇల్లు నిర్మాణం జరగలేదు.
ఇల్లు నిర్మాణం అంటే ఫేస్ వైజ్ జరుగుతున్నాయి, మీరు అందరూ చూశారు. సో ఖచ్చితంగా మీరు చూస్తే వెలుగుబందలో ఆల్రెడీ 9,000 ఇళ్ళు ఆన్ కన్స్ట్రక్షన్, అన్ని పట్టాలు ఇచ్చారు. అందులో 4,000 ఇళ్ళు కన్స్ట్రక్షన్స్లో కూడా జరుగుతున్నాయి. సో అదేవిధంగా రాజమండ్రి రూరల్లో వచ్చేటప్పటికి వేమగిరి 1, వేమగిరి 2లో కూడా కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. సో ఫేస్ వైజ్ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. సో ఖచ్చితంగా అంటే ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు. సో ఖచ్చితంగా ఇంకొక 1 ఇయర్లో ఖచ్చితంగా జగనన్న కాలనీస్ చెప్పాను కదా, 16,000 కాలనీస్ రెడీ అవబోతున్నాయి. సో జగనన్న చేసి చూపిస్తారండి.
కానీ చాలా మంది లబ్ధిదారులు 2 లక్షలు 3 లక్షలు చెప్పున కాంట్రాక్టర్లకు ఇచ్చారు.
మేడం గారు ఇప్పుడు
ఆ కాంట్రాక్టర్లు ఎక్కడ ఉన్నారో అడ్రస్ లేకుండా పోయారు.
యాక్చువల్గా అది కూడా వాళ్ళ మీద ఎస్పీ ఆఫీస్లో కూడా కేసు ఫైల్ అవ్వడం జరిగిందండి. సో ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ఖచ్చితంగా కన్స్ట్రక్షన్ అయితే ఫేస్ వైజ్ జరుగుతుంది. సో ఎవరైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో అదే కొంతమంది కాంట్రాక్టర్లు ఇచ్చారు, కొంతమంది ఏంటంటే వాళ్ళే కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నారు. ఏంటి గవర్నమెంట్ నుంచి వివిధ సబ్సిడీల ద్వారా వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు.
మేడం గారు పార్లమెంట్ గారు పోటీ చేస్తారు, మీరు ఖాళీగా ఉంది సీట్.
రాజమండ్రిలో
పార్లమెంట్ ఇప్పుడే మా మిథునన్న బీసీకి డిక్లేర్ చేసి వెళ్ళారండి. సో నో ఆలోచన
ఎమ్మెల్యే
ఏమీ లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఏం చేయమంటావు, కార్యకర్త కింద ఉండమంటే కార్యకర్త కింద ఉంటావు.
మీ పార్టీలో బీఫామ్ ఇచ్చేదాకా క్యాండిడేట్ ఫైనల్ కాదంటున్నారు, మీరైనా అవకాశం ఉందా?
నేనైతే ఏమి, నేను ఎప్పుడు ఒకటి అనుకుని రాజకీయాల్లోకి రాలేదండి. మా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈరోజు మహిళలకి పెద్దపీట వేస్తారు. సో అదేవిధంగా నాకు మీరు అందరూ చూశారు, ఒక కార్పొరేటర్ నుంచి ఫ్లోర్ లీడర్, ఫ్లోర్ లీడర్ నుంచి మరి రుడా చైర్మన్, ఇప్పుడు హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్. మా అన్న ఏది ఆదేశాల్లో ఇస్తే అది చేస్తాను. నువ్వు కార్యకర్త కింద ఉండమంటే కార్యకర్త కింద ఉంటావు. నేను ఒక ఎజెండాతో అయితే రాలేదు.
చాలా మంది ఆశావాహులు ఉన్నారు కదండి, ఆశావాహులు మీరు లేరా? పార్టీ కోసం కష్టపడుతున్నారు కదా,
శర్మారెడ్డి గారు,
నేను అసలు ఎప్పుడు ఆశ పెట్టుకోలేదండి. ఒకటే ఆశ, మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి.
శర్మారెడ్డి గారు పార్టీ కార్యక్రమాలకి రాజమండ్రిలో మీరు దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే
నేనండి, నేనేం దూరంగా లేదండి. నేను ఖచ్చితంగా అన్ని యాక్టివిటీస్లో తిరుగుతున్నాను, నేను అన్నింటిలో తిరుగుతున్నాను అండి.
ఎందువల్ల ఏ కార్యక్రమాల్లో పాల్గొనట్లేదా?
అంటే నన్ను ఆర్జెంట్ ఇన్ఛార్జ్ చేశారు. టు బీ ఫ్రాంక్, ఆర్జెంట్లో ఇన్ఛార్జ్ కింద వేయడం జరిగిందండి. అక్కడ రంగనాథ రాజు గారు మినిస్టర్ గారు ఏంటంటే, అమ్మ కొంచెం నువ్వు ఖచ్చితంగా నా పక్కన ఉండాలమ్మా అని చెప్పారని ఖచ్చితంగా ఆర్జెంట్లో తిరుగుతున్నాను. సో ఖచ్చితంగా ఇక్కడ ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే ఇక్కడ తిరుగుతాను, నో ఇష్యూ.
చంద్రారెడ్డి గారు మేయర్ గా మీకు అవకాశం ఇచ్చారు ఫస్ట్, తర్వాత ప్రోగ్రామ్ ఇచ్చారు. అంటే రాజమండ్రి మీద పట్టు సంపాదించుకోవాలి ఒకటి. రెండోది మీకు రుడా ఇచ్చారు, ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. మీరు రాజమండ్రి కోఆర్డినేటర్ కూడా అవుతారని అనుకున్నారు. ఆ మధ్యకాలంలో చంద్రారెడ్డి గారు కూడా రాజమండ్రి కోఆర్డినేటర్ అడుగుతున్నారు, ఎందుకంటే ఆవిడకి ఇంట్రెస్ట్ ఉందని అనుకున్నారు. అసలు ఇన్ని పదవులు చేశారు మీరు, అంటే మేయర్ అవకాశం ఇచ్చారు, తర్వాత ఫ్లోర్ లీడర్ అయ్యారు, రుడా అయ్యారు. రాజమండ్రి మీద మీరు ఎందుకు పట్టు సాధించలేకపోతున్నారు? ఎందుకు ఆ రేసులో లేకపోయారు?
నేను రేస్లో లేను అన్నది ఏ రోజు లేదండి. ఒకటేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ బీసీలకి ప్రాధాన్యత ఇస్తున్నారు. సో జగనన్న నిర్ణయం ఏంటంటే ఇక్కడ బీసీలకి ప్రాధాన్యత ఇవ్వాలని. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మాటకి ఎప్పుడు ఎదురు చెప్పనండి.
మీరు రేసులో ఉన్నారు.
రేస్లో ఉన్నానా లేదా మీరే చెప్పాలి. రేస్లో అంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్లో వెళ్ళింది. సో బీసీకి అవకాశం ఇవ్వాలన్నారు. మాకు ఎప్పుడు ఇది ఎమ్మెల్యే చేయాలి, ఎంపీ చేయాలి, లేకపోతే ఫలానా చేయాలని ఏ రోజు రాజకీయాల్లో నేను రాలేదండి. మాది సర్వీస్ ఫ్యామిలీ. సో ఖచ్చితంగా సర్వీస్ అనేది ఎప్పుడు మేము ఆగం. సో ఇదేంటంటే ఖచ్చితంగా ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికిందని మా ట్రావెల్ ఎలా, కానీ ఏదో ఆశించి అయితే ఏ రోజు రాజకీయాల్లోకి రాలేదు.
రాజమండ్రిలో పార్టీతో మీకు ఎలా ఉందండి?
నాకు బాగుందండి. No, everything is fine.
party నాయకులతో అంటే మీరు ఏ గ్రూప్ లో ఉన్నారు?
ఏమండి, మేము ఏ గ్రూప్ అండి?
అంటే మూడు నాలుగు
మేము జగనన్న గ్రూప్, మేమంతే.
కాదు, ఇప్పుడు ఈ గ్రూప్లో అంటే ఎప్పుడు సమావేశం అంటే ఎంపీ ఇలాగా టౌన్ అధ్యక్షులు వీళ్ళందరితో మీకు బాగా ఉందండి, కోఆపరేట్?
నాకు అందరితో బాగుందండి. ఇప్పుడే మీరు చూసుంటారు, ఇప్పుడే మేము అందరూ షెల్టర్లో అందరూ we had chit chat and we are been here. అందరూ పక్క పక్కన ఉన్నాం, మాకెవరితో ఏమి ఇబ్బంది ఉందండి? ఇప్పుడే జస్ట్ 1 అవర్ బ్యాక్ చాలా మంది ప్రెస్ వాళ్ళు మైక్ ఓవర్ తీసుకున్నారు, అందరూ కలిపే కదండి బయటకు వచ్చాం.
మేడం, ఆవు భూములు ఇచ్చేస్తారండి పట్టాలు?
అది ఆల్రెడీ కేసులు అయిపోయి, అది ఆల్రెడీ కోర్టు కేసులు అయిపోయినాయి అండి. అవన్నీ కూడా ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ చేయమని జగన్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికేమో అది దానికి అక్కడ ఏమి ఇబ్బంది లేకుండా ఏంటి చర్యలు తీసుకుని ఏంటి ఆ ల్యాండ్లు ఇవ్వాలన్నది కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
జర్నలిస్టులు అందరికీ సీఎం గారు స్థలాలు ఇస్తున్నారు, మీరు ఇల్లు కట్టివ్వాలి.
ఏమండి ఇప్పుడు అలా కాదండి,
వేగవంతం అవుతున్నాయండి. కలెక్టర్ గారు కూడా ఆమోదించారు.
అలా కాదండి, మినిస్టర్ వేణు గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. సో ఖచ్చితంగా నేనున్నాను.
సైకిల్
ఏమండి మీరందరూ మా వాళ్ళు, మీ అందరికీ ఇచ్చే అవకాశం నాకు వస్తే ఇంక అంతకంటే మంచి భగవంతుడు మంచి అవకాశం.
ఇస్తున్నారు, హౌసింగ్ మీరే ఇవ్వాలి. సైకిల్ ఇస్తున్నారు, హౌసింగ్ మీరే ఇవ్వాలి.
మేడం గారు, జగన్ గారు అక్రిడేషన్ లింక్ పెట్టి అందరికీ.